హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లు ఇంపార్టెంట్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ ఉద్యోగాల జాతర, 40,000 పైగా పోస్టుల భర్తీకి సన్నాహాలు, వరుస నోటిఫికేషన్లు ఇచ్చేందుకు tgpsc రెడీ. ఇప్పటికే గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు భర్తీ, గ్రూప్ 3 మెరిట్ జాబితా కూడా రెడీ. తాజాగా గ్రూప్ 4 ఉద్యోగాలపై కసరత్తు చేస్తున్నటువంటి tgpsc అనేసి ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలనేసి నిర్ణయం తీసుకున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. సో దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మరి గ్రూప్ 4 సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో దానిపైన కసరత్తు చేస్తున్నారంట. ఏదైతే శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉన్నదో ఆ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ను బట్టి ఈ యొక్క ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఖాళీల గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు బ్యాక్లాగ్ పోస్టులు, కొందరు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులు ఎంపిక కావడం, వచ్చిన పోస్టు నచ్చక కొందరు చేరకపోవడంతో ఆయా పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. వీటితో పాటుగా కొత్తగా గుర్తించిన పోస్టులను కలిపి ప్రభుత్వ విభాగాల ప్రతిపాదనలు రూపొందించినాయి. సో దాదాపుగా 4,000 పైగా ఉండే అవకాశం ఉన్నటువంటి సమాచారం అవుతుంది రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గురుకులంలో 2,000 ఉన్నాయి, దీంట్లో 4,000 ఉన్నాయి. అంటే దాదాపుగా 6,000 పైకి బ్యాక్లాగ్ పోస్టులే ఉన్నాయండి. బ్యాక్లాగ్ పోస్టులు 6,000 దాకా ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే 60,000 ఉద్యోగాల భర్తీ, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇటీవల ప్రభుత్వం 60,000 ఉద్యోగాల పైగా నియామకాలు పూర్తి చేసింది. ఉద్యోగ ప్రకటనలో కీలక ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం, పెండింగ్ నియామకాలన్నీ ముగియడంతో సంబంధిత విభాగాలు వర్గీకరణ రోస్టర్ ప్రకారం ఉద్యోగాలు గుర్తిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్ రూపొందించి ఆ మేరకు నోటిఫికేషన్ల కోసం అవసరమైన ఆర్థిక శాఖ అనుమతులు పొందేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నాయి అనేసి ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవానికి అయితే 60,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్తున్నారు కదా, ఈ 60,000 ఉద్యోగాలు భర్తీ కాలేదండి. ఈ గత ప్రభుత్వము ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో ఈ ప్రభుత్వం వచ్చి దానికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు తప్ప 60,000 ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు. ఇంకో క్లారిఫికేషన్ ఏంటిదంటే దాదాపుగా 10,000 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి 10,000 వరకు ఏమో ఇచ్చారనుకుంటా బహుశా. మరి 60,000 ఉద్యోగాలు అనేది అది వాస్తవమో అవాస్తవమో వాళ్ళకే తెలవాలి, చెప్పుకునేటోళ్ళకే తెలవాలన్నమాట. మరి వ్యూహాత్మకంగా tgpsc నియామకాలు, గ్రూప్ 4లోని కొన్ని ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 1 గ్రూప్ 2 కలిపి 80 పోస్టులు బ్యాక్లాగ్ కానున్నాయండి. గ్రూప్ 1 గ్రూప్ 2 కలిపి 80 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు, బ్యాక్లాగ్ కానున్న ఈ గ్రూప్ 3 నియామకాలు tgpsc వ్యూహాత్మకంగా వెళ్తుంది. గ్రూప్ 1 గ్రూప్ 2 నియామకాలు పూర్తయిన తర్వాత గ్రూప్ 3కి వెళ్తుంది. సో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు నోటిఫికేషన్లో 2 పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు 300 మంది వరకు ఉన్నట్లు సమాచారం. ఇక 300 దాంట్లో ఒక 80 అంటే 400 సుమారుగా ఈ గ్రూప్ 1 గ్రూప్ 2లోనే గ్రూప్ 3లోనే ఉన్నాయన్నటువంటి సమాచారం. వేల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి అనుమతి. ప్రభుత్వం ఇప్పటికే భారీ సంఖ్యలో ఉద్యోగాలు గుర్తించక 20,000 వరకు పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. జాబ్ క్యాలెండర్ పేర్కొన్న కేటగిరీ వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీస్, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలను చేపట్టేందుకు పరిపాలన ప్రక్రియను చేపట్టింది. ఆర్టీసీ వైద్య విభాగాల్లో 10,000 వరకు ఖాళీలు ఉన్నాయన్నటువంటి సమాచారం అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఖాళీల విభాగాలు దాదాపుగా 12,452 పోస్టులతో ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయిలో పోస్టులు ఉన్నాయి. సివిల్ విభాగంలో అత్యధికంగా 8,442 పోస్టులు ఉన్నటువంటి ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో ఒక భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. దాదాపుగా 40,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఆల్రెడీ వాళ్ళు చెప్పినట్టుగా పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీకి కంప్లీట్ అవుతున్నాయి. ఆ గ్రూప్ 3 మినహా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. గ్రూప్ 3 కూడా ఒక 10 డేస్లో కూడా కంప్లీట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఈసారి నోటిఫికేషన్ భారీ ఎత్తున ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పటికైనా ఈ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. Thank you friends, thank you నడాల్.